Pushpa సినిమాతో Allu Arjun దేశవ్యాప్తంగా ఓ సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఆయన డైలాగులు, మేనరిజం, స్వాగ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. దాంతో ఐకాన్ స్టార్ కాస్త పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఇప్పుడు pushpa 2తో దేశవ్యాప్తంగా మరోసారి తన సత్తా చాటేందుకు రెడీ అవుతున్నాడు. pushpa 2తో బాక్సాఫీస్ వద్ద pushpa raj ప్రకంపనలు సృష్టిస్తారని అందరూ భావిస్తున్నారు. సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే pan India star Allu Arjun ప్రస్తుతం బయట ఎక్కడ కనిపించినా ఫ్యాన్స్ భారీగా తరలి వస్తున్నారు. ఆయన చూసేందుకు, కలిసి ఫోటోలు దిగేందుకు ఎగబడుతున్నారు. ఎంతో స్టార్డమ్ ఉన్న బన్నీ ఓ దాబాలో సింపుల్ గా భోజనం చేశాడు. ఆయన సతీమణి స్నేహారెడ్డితో కలిసి ఆయన లంచ్ చేశాడు. ఏపీ ఎన్నికల్లో నిలబడ్డ తన ఫ్రెండ్ వైసీపీ అభ్యర్థి శిల్పా రవిరెడ్డికి సపోర్ట్ చేసేందుకు ఇటీవల నంద్యాల వెళ్లిన Allu Arjun తిరిగొచ్చే క్రమంలో దాబాలో లంచ్ చేసినట్లు తెలుస్తుంది. అది ఉండవల్లి సమీపంలో గురునానక్ డాబా అని ప్రచారం. అయితే Allu Arjun, స్నేహారెడ్డిలు డాబాలో భోజనం చేస్తున్న ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ లైక్లు, కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ అయ్యుండి సింపుల్ గా డాబాలో భోజనం చేయడం గ్రేట్ అని, అదే మరి బన్నీ అన్న సింప్లిసిటీ అని, Allu Arjun బ్రో నువ్వు సూపర్ అంటూ ఫ్యాన్స్ తెగ కామెంట్స్ చేస్తున్నారు. icon star allu arjun ప్రస్తుతం pushpa 2తో బిజీగా ఉన్నాడు. సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో రష్మిక, ఫహాద్ ఫాజిల్ కీలక పాత్ర పోషిస్తున్నారు. సునీల్, అనసూయ భరద్వాజ్ తదితరులు నటిస్తున్న ఈ సినిమాను సుకుమార్ రైటింగ్స్ తో కలిపి మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ యార్నేని, వై రవిశంకర్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు.